పలువురు కేంద్ర మంత్రులు ఇవాళ బాధ్యతలు చేపట్టారు. పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా గజేంద్ర సింగ్ షెకావత్, వ్యవసాయ శాఖ మంత్రిగా శివరాజ్ సింగ్ చౌహాన్, ఆరోగ్య శాఖ మంత్రిగా జేపీ నడ్డా, కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా జ్యోతిరాదిత్య సింధియా, విద్యుత్ శాఖ మంత్రిగా మనోహర్ లాల్, పోర్ట్స్ శాఖ మంత్రిగా సర్బానంద్ సోనోవాల్, కార్మిక శాఖ మంత్రిగా మన్సుఖ్ మాండవీయ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా కిరణ్ రిజిజు, రైల్వే శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రిగా జితన్ రామ్ మాంఝీ బాధ్యతలు స్వీకరించారు. శాస్త్ర సాంకేతిక సహాయ మంత్రిగా డాక్టర్ జితేంద్ర సింగ్, ఎరువులు రసాయనాల శాఖ సహాయ మంత్రిగా అనుప్రియ పటేల్, న్యాయశాఖ మంత్రిగా అర్జున్ రామ్ మేఘవాల్, సమాచార ప్రసారాల శాఖ సహాయ మంత్రిగా ఎల్ మురుగన్, పట్టణాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా ఎంఎల్ ఖట్టర్, విద్య నైపుణ్యాభివృద్ధి శాఖల సహాయ మంత్రిగా జయంత్ చౌదరి బాధ్యతలు చేపట్టారు. ఇక కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ బుధవారం బాధ్యతలు స్వీకరించనున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం తర్వాత పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు బాధ్యతలు చేపట్టనున్నారు.